Welcome to S B Info. నా పేరు సూర్యబాబు. మహిళా ఉద్యోగులకు ప్రభుత్వం శుభవార్త తెలిపింది. G O number twenty one dated five five two thousand twenty five. ఈ జీవో ద్వారా ఏం తెలిపారంటే, అంతకుముందు ఇద్దరు పిల్లలకు మాత్రమే మెటర్నిటీ లీవులు అంటే ప్రసూతి సెలవులు ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా ఇద్దరి కంటే ఎక్కువ మంది పిల్లలు ఉన్నా సరే మెటర్నిటీ లీవులు అనగా ప్రసూతి సెలవులుకి అర్హులే అని చెప్పి ప్రభుత్వం ఈ జీవో ద్వారా తెలియజేయడం అయింది. కావున ఇది చాలా మంచి విషయం, హర్షించదగ్గ విషయం. ఈ అవకాశాన్ని మహిళా ఉద్యోగులు ఉపయోగించుకోవాలని కోరుకుంటూ నమస్కారం.